ప్రతి పేదవాడికి ఉచిత వైద్యం.
మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ వెంటనే, మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ వెంటనే, మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ వెంటనే. సీఎం, సీఎం.
ఆపు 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 ఆపు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ పాట పాట ఉచిత వైద్యం అందరికీ. ఆపు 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 ఆపు.
ఈరోజు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణం చేయడం మానుకోవాలనేటటువంటి ఉద్దేశంతో రాష్ట్రంలో ఉండేటటువంటి 175 నియోజకవర్గాల్లో కూడా వైసీపీ పెద్ద ఎత్తున ర్యాలీలు చేపట్టడం జరిగింది. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు కోటి సంతకాల ఉద్యమం పూర్తయిన తర్వాత కోటి సంతకాలు కూడా ఏ వీధిలోకి పోయినా కూడా ప్రజలు స్వచ్ఛందంగా పెట్టడం జరుగుతుంది. ప్రైవేటీ కాలేజీలను గవర్నమెంట్ నడపాలి, ప్రైవేటీకరణ చేయొద్దు కాలేజీలను అన్నింటినీ అనేటటువంటి నినాదం బాగా ప్రజల్లోకి ప్రాకుకుపోయింది. కాబట్టి ఈ ఉద్యమం ఇంతటితో ఆగదు. ఇది పూర్తిగా ఈ ప్రైవేటీ కాలేజీలను వెంటనే ప్రైవేటీకరణ కాలేజీలను అన్నింటినీ కూడా ఏ నారాయణకో ఏలే అపోలో వాళ్ళకో దారాదత్తం చేయడం వెంటనే మానుకోవాలి. ఇదంతా కూడా కేవలం పేద ప్రజల కోసం ఈ కాలేజీలను జగన్మోహన్ రెడ్డి గారు అయితేనేమి, రాజశేఖర రెడ్డి గారు అయితేనేమి ఈ పేదవాళ్ళ కోసము, పేద విద్యార్థుల కోసము వీటిని నిర్మించడం జరిగింది. ఎవరు ఏ రాష్ట్రంలో చేయని విధంగా 17 మెడికల్ కాలేజీలు మన రాష్ట్రంలో ప్రతి పార్లమెంటు నియోజకవర్గంలో ఏర్పాటు చేశారంటే అది ఎంత గొప్ప విషయమో చూడండి. బడుగు బలహీన వర్గాలకు సరైనటువంటి వైద్యం అందాలి. వాళ్ళు సరైనటువంటి వైద్యం అందితే తప్పనిసరిగా ప్రజలందరూ కూడా క్షేమంగా ఉంటారు అనేటటువంటి ఒక మంచి సంకల్పంతో ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ప్రభుత్వానికి మేము మరొక్కసారి కుటుంబ ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం, తప్పనిసరిగా ఈ ప్రైవేటీకరణను మానుకోవాలి. మానుకోకపోతే రాబోయేటటువంటి రోజుల్లో ఇంకా బాగా పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ప్రజల్లో ఉవ్వెత్తుతున్నటువంటి ప్రైవేట్ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయాలన్నటువంటి ఒక సంకల్పం కూటమి ప్రభుత్వానికి ఏర్పడింది. కూటమి ప్రభుత్వానికి నా విజ్ఞప్తి అనుకోండి, హెచ్చరిక అనుకోండి, ఒకే మాట: మీరు పాలకులుగా ఎన్నికయ్యి ప్రజలకు మేలు చేయాల్సింది పోనిచ్చి అన్ని కీడు చేయడం మంచి పద్ధతి కాదు. ఇది మీరు మానుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. దాని ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే విద్యని, వైద్యాన్ని ఖచ్చితంగా ప్రజలకు మేలు చేసే పద్ధతిలో, వాళ్లకు అనువుగా అందే పద్ధతిలో కార్యక్రమాలు నిర్వహించాలి. కానీ ఈ విధంగా వ్యాపారం చేసుకున్నామనేటువంటి కూటమి పాలకులకు వైసీపీ ప్రభుత్వం తరఫుగా హెచ్చరిక చేస్తున్నామని.
ప్రభుత్వ రంగ సంస్థలు అంతరించిపోయే సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ప్రభుత్వ పాఠశాలలు కానీ, ప్రభుత్వ రంగాల్లో పాల కేంద్రాలు కానీ అన్నీ కూడా ప్రోత్సహించి ముందుకు తీసుకొస్తున్నటువంటి తరుణంలో, అదేవిధంగా ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో ఒక మెడికల్ కాలేజ్ ఉండాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ మెడికల్ కాలేజ్ ఉండాలని చెప్పి తీసుకురావడం జరిగింది. మరి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా ప్రభుత్వ రంగ సంస్థలు ప్రైవేట్ పాలు చేస్తూ ఉన్నాడు. ప్రజలందరూ కూడా దీన్ని గమనిస్తూ ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన ఉండి పోరాటం చేస్తుండడంలో ముందడుగు వేస్తూ ఉండడం కాబట్టి ప్రజలందరూ కూడా రానున్న రోజుల్లో ఈ తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని చెప్పి తెలియజేసుకుంటూ ప్రైవేటీకరణను వెంటనే ఆపాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.
ప్రజల కష్టం తెలిసిన వాడే నాయకుడు. అటువంటి ప్రజల కష్టాలను కనుగొన్నవాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ప్రతి ఒక్కరికి ఉచిత వైద్యని, ఉచిత విద్యని ఇప్పించాలనే ఉద్దేశంతోనే 17 మెడికల్ కాలేజీలు దేశ చరిత్రలోనే ఎవ్వరూ చేయనటువంటి శ్రీకారం చుట్టాడు. అటువంటి కాలేజీలని ఈరోజు లేవని 5 ఆల్రెడీ పూర్తయ్యి విద్యార్థులు కళాశాలలకు పోయే ప్రక్రియ కూడా జరిగింది. అటువంటిది ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం ప్రైవేటీకరణ చేయడం చాలా దారుణం. దానికి సంకేతంగానే ఈరోజు ప్రజా ఉద్యమం కడపలో అత్యంత భారీగా కొన్ని వేల మంది జనసందోహంతో ఈరోజు ప్రజా ఉద్యమంతో ఆర్డీఓ కార్యాలయంలో వచ్చి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఇటువంటి పోరాటాలు ఈ ప్రభుత్వంపై ఎప్పటికీ ఆగవు. ఈ చేతగాని ప్రభుత్వం చేస్తున్న చర్యలకు పేద ప్రజలు అన్యాయంగా బలవుతున్నారు. ఆరోగ్యశ్రీ ప్రతి ఒక్క వ్యక్తికి 25 లక్షలు కేటాయించాలని ఈ పత్రికాముఖంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఆరోగ్యశ్రీ పుట్టిందే ఆంధ్ర రాష్ట్రంలో దివంగత మహానేత వైఎస్ రాజశేఖర్ గారు సృష్టించిన అద్భుతమైన పథకం. దాన్ని ఆదర్శంగా తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారు 1400 పథకాలకు వైద్య సేవలకు దాంట్లో చేర్చడం జరిగింది ఆ జాబితాలో. ఇప్పుడు ఆరోగ్యశ్రీని కేవలం 2.5 లక్షలకు పరిమితం చేసి అందులో హాస్పిటల్లో ఎవరన్నా వైద్యం చేస్తే వాళ్ళకి బిల్లులు రానికుండా చేస్తున్న ఘనత ఈ కూటమి ప్రభుత్వానికి. ఇటువంటి చెత్త ప్రభుత్వంపై మనం పోరాటాలు చేయాల్సిన పరిస్థితి ఖచ్చితంగా ఉంది. ప్రతి ఒక్కరూ తిరగబడాల్సిన అవసరం ఉంది. ఈ కూటమి ప్రభుత్వానికి కాలం చెల్లిందని యువజన విభాగం తరపున నేను తెలియజేసుకుంటున్నాను.